ఈరోజు రాష్ట్రంలో బీసీ కులగణన జరిపించి ఈరోజు మా శాతం ఎంత ఉందని 56.33% ఉందని లెక్క తీసి శాసనసభలో ప్రవేశపెట్టిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను బీసీ జాతి తరఫు నుంచి. గతంలో 1931లో అప్పటి బ్రిటిష్ వారు చేపట్టిన ఏదైతే కులగణన ఉందో దానికి శాస్త్రీయత లేదు, సాంకేతిక లేదు, చట్టభద్రత లేదు. కానీ గౌరవనీయులు మా బీసీ బంధువు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా కులగణన జరిపించి 56%, 56.33% ఇలా బీసీలు లెక్క తేల్చినందుకు వారికి మరొకసారి బీసీ సమాజం నుంచి కూడా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. ఈరోజు ఏదైతే స్థానిక సంస్థల్లో 52% ఖచ్చితంగా బీసీలకి చెప్పడం బీసీ యావత్ జాతి అంతా కూడా ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తుండడంలో ఎలాంటి సందేహం లేదు. ఈరోజు బీసీలందరూ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ వైపున ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఒక గ్రామీణ స్థాయి నుంచి ఒక వ్యవసాయ కుటుంబంలో వచ్చిన బిడ్డ కాబట్టి ఊర్లలో బీసీల జీవన శైలి మీద కానీ ఎస్సీ జీవన శైలి మీద పట్టున్న నాయకుడు కాబట్టి ఇలా బీసీలకు రాజకీయంగా విద్యా వైద్య రంగంలో జరగాలని ఇలా వారు తీసుకున్న నిర్ణయానికి యావత్ సమాజం అంతా కూడా ఈరోజు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకున్నదో దాన్ని కట్టుబడి ఉన్నామని నిండు శాసనసభలో చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిండు శాసనసభలో ఒక ప్రతిపక్ష నాయకులను కోరడం జరిగింది. ఇది రాజకీయాలకు అతీతంగా చేస్తున్న ఒక బృహత్తమైన కార్యక్రమము, దీనికి రాజకీయాలకు ముడిపెట్టవద్దు. ఏదైతే వ్యక్తిగతంగా నాతో ఏదైనా విభేదాలు ఉంటే నన్ను వ్యక్తిగతంగా విమర్శించండి, కానీ ఇలాంటి మంచి పథకాన్ని తీసుకొచ్చి బీసీలకు లబ్ధి చేకూర్చే పథకాన్ని వచ్చినప్పుడు ఇది రాజకీయ కోణంలో చూడొద్దు, ఒక మానవీయ కోణంలో చూడాలని చెప్పిన గొప్ప దార్శనికుడు ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. అందుకోసమే ఈ రోజు బీసీలు ఇలా సంబరాలలో మునుగుతూ ఉన్నారు. ఇలా 33 జిల్లాల్లో బీసీలందరూ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మరొకసారి బలపరుస్తూ ఇలా బీసీ బంధువు ఎవరంటే మరి రేవంత్ రెడ్డి గారు అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా నా ఎస్సీ సోదరులు కూడా మా అనుగు సోదరుడు ఎవరంటే రేవంత్ రెడ్డి గారు అని చెప్తున్నారు. ఇలా బీసీలు అదేవిధంగా ఎస్సీలందరూ కూడా ఇలా అంబరాన్ని తాకే విధంగా సంబరాలు చేసుకుంటుంటే మాత్రం ఇలా బలహీన వర్గాల సంఘాలు మాత్రం ఏ యొక్క ట్రాప్లో పడి, టీఆర్ఎస్ BJP ట్రాప్లో పడి వాళ్ళ విషకౌగిల్లో సమాధి అవుతున్నారు. దయచేసి మేల్కొనండి బీసీ సంఘం నాయకులారా, BJP టీఆర్ఎస్ చేస్తున్న ఈ విష ప్రయోగంలో మీరు పాల్గొనొద్దు. మీ బీసీల ఉద్యమాలన్నా బీసీలన్నా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎంతో అభిమానాలు ఉన్నాయి. కానీ మీరు ఆ విషకౌగిల్లో మీరు సమాధులైతే రాజకీయంగా మీరు కూడా భూస్థాపితమవుతారని చెప్పట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. అదేవిధంగా బీసీలకు మేలు జరిగిందంటే ఇలా Hyderabad market committee chairman, vice chairman ఒక బీసీలను నియమించింది. నన్ను వైస్ చైర్మన్గా నియమించేందుకు రేవంత్ రెడ్డి గారికి గౌరవ పిసిసి ప్రెసిడెంట్ మన మహేష్ కుమార్ గౌడ్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. అందుకొరకే బీసీల పక్షాన ఇలా నిలబడ్డది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు అని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇప్పటికైనా బీసీ సంఘం నాయకులు మేల్కొని ఈ యొక్క ట్రాప్లో, ఈ యొక్క విష సంస్కృతిలో, విష కౌగిలిలో మీరు రాజకీయంగా మీరు మరి సమాధి కావద్దని ఈ సందర్భంగా వేడుకుంటున్నాను.